జై వీరభద్ర, భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో నేను విన్నాను, 11 మంది జట్టుతో టీం గెలిచింది, ఒంటరిగా గెలిచింది, పొత్తు లేకుండా అంటే ఒకటి చెప్తారా నాయన? 11 మంది 11 రకాలు ప్రదర్శనలు చేస్తేనే టీం గెలుస్తుంది. ఒక్కరి నుంచి గెలదు. ఒక్కరి నుంచి కొన్నిసార్లే సాధ్యమవుతుంది. కానీ బౌలర్ కూడా అవసరం పడితే గెలిపిస్తాడు, అవసరమైతే ఆల్రౌండర్ కూడా గెలిపిస్తాడు, అవసరమైతే ఓపెనర్ గెలిపిస్తాడు. రకరకాలుగా ఉంటుంది. తెలుసుకొని మీ మర్యాద మీరు తీసుకోవద్దంటారు నాయన. ధర్మం కోసం మాట్లాడి, ధర్మం కోసం కష్టాలు పడి బాధలు పడినందుకే ఆ వీరభద్రుడు చంద్రబాబు రూపంలో, పవన్ కళ్యాణ్ రూపంలో, ఆ రూపంలో గెలిపించినాడు. అరాచకాలు అంటే చూపించింది గత ప్రభుత్వము. ఈ ప్రభుత్వాన్ని ఎట్లా ఆట కట్టించినా చూసినాం. 151 ఉన్నప్పుడు ఎంత విర్రవీగి విచ్చలవిడిగా తయారయ్యి మాకు ఇంత బలం ఉందన్నందుకు మీకు ఒక్కసారి నార తీసి 11 ఇచ్చినాడు. ఎందుకురా మీరు మాట్లాడతారు నాయన? మర్యాద తీసుకుని ఊరికే ఉండండి. మీ తప్పులు తెలుసుకోండి, మేము ఏమేం లోపాలు చేసినాం తెలుసుకోండి. అభివృద్ధి లేదు, పోలవరం నాశనం చేసినారు కదరా నాయన. 50,000 కోట్లు ఇప్పుడు ఎదురు. ఈ పాటికి గత చంద్రబాబు ప్రభుత్వం వచ్చింటే ఈ పాటికి పోలవరం అయి నీళ్ళు వచ్చి పంటలు వచ్చి కరెంట్ అన్నీ వస్తుండే. అది పూర్తి చేయకోకుండా అమరావతి రైతులను ఎట్లా మోసం చేసి చూసినాం కదా. అమరావతి రైతులు మేము వస్తే అమరావతిని బ్రహ్మాండంగా కట్టిస్తాం, మా మీరే ఉండం, చంద్రబాబు హైదరాబాద్ పోతాడని చెప్పి మీరేం చేసినారు నాయన? ప్యాలెస్ కట్టుకొని మొత్తం మూడు రాజధానులన్నీ సర్వనాశనం చేస్తున్నారు వ్యవస్థల్ని. డబ్బులు తీసుకుని భజన గొప్ప ఏం రా నాయన? అరే శివుడు కూడా మాకు ఊకే ఇయ్యడురా నాయన. కష్టపడితే కర్మ సిద్ధాంతం ప్రకారం ఎంత అప్పాలి అంతే అప్పుతుంది రా నాయన. ఎట్టికి మనం సౌకర్యాలు ఎవరు చేయలేము, ఆ భగవంతుడే చేయడు. మీరెంత ఆఫ్టర్ ఆల్ మనుషులు. ఫస్ట్ మీరు ఎంతెంత తినారో అంత కక్కిస్తారా, శివుడు దగ్గరలో ఉంది. అందరికీ నార తీసి కోస్తారా వీరభద్రుడు. జై వీరభద్ర.